హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. మాయా భవనం ఆరవ భాగం చివరి భాగం చెప్పుకుందాం. వృద్ధశ్రీ తెల్లవారుజామున లేచి తన యజమాని మాట ప్రకారం యువరాణి విద్యావతిని ప్రయాణానికి సిద్ధం చేయటానికి ఆమె గదిలోకి వెళ్ళింది. కానీ అక్కడ యువరాణి కనిపించలేదు. పక్క గదిలోకి వెళ్ళి చూసింది. ఆ గది తలుపులు కూడా తెరిచి ఉన్నాయే కాని అక్కడ కూడా యువరాణి లేదు. అమితాశ్చర్యంతో వృద్ధశ్రీ గదులన్నింటినీ వెతికింది. కిటికీల వద్ద చూసింది. ఎక్కడా యువరాణి జాడలేదు. పరిచారిక మాలిని గదిలోకి వెళ్ళింది. ఆ గది తలుపులు కూడా తెరిచే ఉన్నాయి. వృద్ధశ్రీ క్రిందకి దిగి ఉద్యానవన ద్వారం దగ్గరికి వెళ్ళింది. ద్వారం తలుపులు తెరిచి ఉన్నాయి. అలాగే వెలుపలి ద్వారం దగ్గరికి వెళ్ళి చూసింది. ఆ తలుపులు మాత్రం మూసి ఉన్నాయి. పెద్ద తాళం వేలాడుతున్నది. ద్వారపాలకుడు లేడు. ఆమె వెనుదిరిగి భవనం లోపలికి గబగబా నడిచింది. కొంతసేపట్లో పల్లకీ వస్తుంది. అందులో యువరాణిని జాగ్రత్తగా తీసుకురమ్మని, తనను పల్లకీ వెంట తోడుగా రమ్మని యజమాని నిన్న ఆజ్ఞాపించాడు. మరి ఇప్పుడు యువరాణి కనిపించడం లేదు. ఏం చెయ్యాలి? ఈ సమయంలో భయపడి ప్రయోజనం ఏమిటి? గండం గడవటానికి వృద్ధశ్రీ క్షణంలో ఒక ఉపాయం ఆలోచించింది. వెంటనే పరిచారిక మాలిని గదిలోకి వెళ్ళి ఆదమరచి నిద్రపోతున్న ఆమెను తట్టి లేపి ఆభరణాలు ధరించి అలంకరించుకొని ప్రయాణానికి వెంటనే సిద్ధంగా అని ఆజ్ఞాపించింది వృద్ధశ్రీ. కొంతసేపటికి ఆమె మాలినిని మెట్ల గుండా కిందకు తీసుకువచ్చింది. అక్కడ ఒక పల్లకీ సిద్ధంగా ఉన్నది. అది తన కోసమే అని నమ్మలేక మాలిని, ఇందులోనా? నేను ఎక్కడికి వెళ్ళాలి అని అడిగింది ఆశ్చర్యంగా. అవును, అది నీకోసమే. ఎక్కడికి వెళ్ళాలన్న విషయం నీకు అనవసరం. పల్లకీ వెంట నేను నడిచి వస్తాను. నీకు ఎలాంటి భయము వద్దు. నేను చెప్పినట్లు చెయ్యి. ఇది యజమాని ఆజ్ఞ అని హెచ్చరించింది వృద్ధశ్రీ. మాలిని మారు మాట్లాడకుండా వెళ్ళి పల్లకీలో కూర్చొని తెరను దించింది. బోయీలు పల్లకీనెత్తుకున్నారు. భవనద్వారం తలుపులు మూసుకొని వృద్ధశ్రీ కూడా పల్లకీ వెంట నడవసాగింది. మాయాభవనం నుంచి బయటపడి అంతకు ముందే అరణ్యంలోకి చేరిన మహేంద్రనాథుడికి యువరాణి విద్యావతికి ఒక మార్గం కనిపించింది. వాళ్ళు వేరెవరి కంటా పడకూడదన్న జాగ్రత్తతో కొంత దూరం నడిచి వెనకకు తిరిగి చూస్తూ ఏదైనా అలికిడి వినిపించినప్పుడు పక్కకు తప్పుకొని చుట్టుపక్కలు పరిశీలించుకుంటూ ముందుకు నడవసాగారు. కొంతసేపటికి వాళ్లకు దూరం నుంచి బోయీల పాట వినిపించింది. చప్పున వాళ్ళు ఒక పొద చాటున దాక్కున్నారు. మరి కొంతసేపటికి నలుగురు బోయీలు ఒక పల్లకీని మోసుకుంటూ ఆ మార్గం గుండా వాళ్లను దాటుకొని వెళ్ళిపోయారు.
పల్లకీ వెంట వృద్ధ స్త్రీ నడుస్తున్నది. పల్లకీలో వెళుతున్నది ఎవరో తెలియలేదు. పల్లకీ తన కోసమే వచ్చింది కదా, మరి అందులో ఇప్పుడు ఎవరు వెళుతున్నారో అని ఆలోచించసాగింది యువరాణి. యువరాణి, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వేషాలు కూడా మార్చుకోవటం మంచిది అన్నాడు మహేంద్రనాథుడు. నిజమే, తెల్లవారేక మార్చుకుందాం అన్నది యువరాణి. తెల్లవారే సమయానికి బోయీలు మోసుకు వెళ్ళిన పల్లకి ఒక సమతల ప్రదేశాన్ని చేరుకున్నది. అక్కడ మరిద్దరు బోయీలు వేరే పల్లకీతో సిద్ధంగా ఉన్నారు. వాళ్లకు దాపులా ముగ్గురు వ్యక్తులు గుర్రాల మీద ఉన్నారు. ఆ ముగ్గురిలో ఒక వ్యక్తి వృద్ధ స్త్రీని సమీపించి యువరాణిని ఆ పల్లకీ నుంచి ఈ పల్లకీలోకి రమ్మను అని ఆజ్ఞాపించాడు. ఆ మాటలకు ఆశ్చర్యపోయిన వృద్ధశ్రీ, యజమాని ఎక్కడా? నేను ఆయనతో మాట్లాడాలి అన్నది. యజమాని మా కోసం మరొక చోట వేచి ఉన్నాడు. యువరాణిని క్షేమంగా ఆయన దగ్గరకు చేర్చే బాధ్యత మాది. నీకా విచారం వద్దు. నువ్వు ఈ పల్లకీలోనే మాయాభవనం చేరవచ్చు అని ఆజ్ఞాపించాడు ఆ వ్యక్తి. అతడి కంఠస్వరం తన యజమాని కంఠస్వరంలాగే ఉండటంతో ఒక్క క్షణం ఉలిక్కిపడిన వృద్ధశ్రీ అతని ముఖాన్ని ఒకసారి తేరిపార చూసింది. అతనికి గడ్డం లేదు. ముఖంలో రాచటీవి ఉట్టిపడుతున్నది. చూడటానికి ఎవరో రాజకుమారుడిలాగా ఉన్నాడు. ఇక చేసేది లేక ఆమె అతని ఆజ్ఞానుసారం మాలినిని ఆమె ఉన్న పల్లకీ నుంచి దించి కొత్త పల్లకీలోకి పంపుతూ, వీళ్ళు నిన్ను సురక్షితంగా యజమాని దగ్గరకు చేర్చగలరు, భయపడవద్దు అని చెప్పి పల్లకీ తెర మూసింది. మరుక్షణమే గుర్రాలపై ఉన్న ముగ్గురు వ్యక్తుల వెంట పల్లకీ కదిలింది. వృద్ధశ్రీ అంతకుముందు మాలిని వచ్చిన పల్లకిలో మాయాభవనానికి వెనుదిరిగింది. సూర్యోదయం కాగానే మార్గం స్పష్టంగా కనిపించడంతో మహేంద్రనాథుడు, యువరాణి అమితోత్సాహంతో వేగంగా కొండ దిగనారంభించారు. అలా వాళ్ళు నడిచి నడిచి మిట్ట మధ్యాహ్న సమయానికి కొండ పాదతలం చేరి కొంతసేపు విశ్రాంతి తీసుకుని మళ్ళీ ప్రయాణం కొనసాగించారు. పడమటి దిశలో పొద్దు వాలుతూ ఉండగా వాళ్లకు సమతల ప్రదేశం చేరుకున్నారు. దూరంగా ఒక కుటీరం కనిపించింది. అది తనను దీవించి పంపిన ముని కుటీరమే అని గ్రహించి మహేంద్రనాథుడు పరమానందం చెందాడు. తన వేలికి ఉన్న ఉంగరాన్ని కృతజ్ఞతగా ఒకసారి చూసుకున్నాడు. ముని తనకు మహిమగల ఉంగరాన్ని ఇచ్చి ఆశీర్వదించి పంపిన విషయాన్ని యువరాణికి తెలియజేశాడు. ఆయనకిచ్చిన మాట ప్రకారం తిరుగు ప్రయాణంలో ఆయనను దర్శించుకొని వెళ్ళవచ్చు అనుకుంటూ అతడు ఆ కుటీరం కేసి నడిచాడు. అంతలో కుటీరం నుంచి వెలుపలికి వచ్చిన ముని చిరునవ్వుతో, రానాయనా, నువ్వీ కార్యం సాధించగలవని నాకు తెలుసు. వీరగిరి యువరాణి విద్యావతికి స్వాగతం అన్నాడు.
మా రాక కోసమే తమరు ఎదురు చూస్తున్నట్లున్నారు. మేము రావటం మీకెలా తెలిసింది అని అడిగాడు మహేంద్రనాథుడు. ముని తన వేలికి పెట్టుకున్న ఉంగరాన్ని చూపి, ఈ ఉంగరానికి, ఆ రోజు నేను నీకిచ్చిన ఉంగరానికి కొన్ని మహిమలు ఉన్నాయి. ఈ ఉంగరాన్ని నేను ధరించగానే అది నీకు తెలియకుండానే నీ ఉంగరం ద్వారా నిన్ను నా సమక్షానికి నడిపించింది అన్నాడు. అలాగా అంటూ మునికి నమస్కరించాడు మహేంద్రనాథుడు. మీరిద్దరూ ఇక్కడికి రావటం నాకెంతో ఆనందంగా ఉన్నది. ఈ రాత్రి ఈ కుటీరంలోనే గడిపి తెల్లవారగానే బయలుదేరండి అన్నాడు ముని. ఆ రాత్రి నిద్రపోవటానికి ముందు మహేంద్రనాథుడు, యువరాణి వాళ్ళు అక్కడికి చేరటానికి పూర్వం జరిగిన విశేషాలన్నింటినీ మునికి వివరించారు. ముని వాటిని చిరునవ్వుతో విన్నాడు. మర్నాడు తెల్లవారగానే ముని మహేంద్రనాథుణ్ణి యువరాణిని దగ్గరకు పిలిచి, మీతో పాటు నేను రాజధాని నగరానికి వస్తాను. అది మీకు కొంత రక్షణగాను ఉంటుంది. ఇంతకాలానికి నా కర్తవ్యాన్ని నెరవేర్చడానికి కలిగిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను అన్నాడు చిరునవ్వుతో. ఏమిటి అన్నట్లు ఆశ్చర్యంగా చూశాడు మహేంద్రనాథుడు. మీకా విషయం తెలియాలంటే నా కథ కూడా కొంచెం తెలుసుకోవాలి అన్నాడు ముని. చెప్పండి అన్నాడు మహేంద్రనాథుడు ఉత్సాహంగా. అదొక పెద్ద విషాదగాథ, అయినా మీకది క్లుప్తంగా తెలియజేస్తాను అంటూ ముని ఇలా చెప్పసాగాడు. మహిమాపురి రాజ్యం గురించి మీరు వినే ఉంటారు. యువరాజు వీరేంద్రనాథుడు యువకుడిగా ఉన్నప్పుడు అతని తండ్రి వేటకు పోయి ప్రమాదానికి గురై ప్రాణాలు కోల్పోయాడు. ఇరవై ఒకటవ ఏట వీరేంద్రనాథుడికి రాజ్యాభిషేకం జరిగింది. అయినా సోదరి ఐశ్వర్యను ఆయనకు అప్పగించి అతని తల్లి కూడా కన్నుమూసింది. ధర్మనిరతుడు, భక్తి తత్పరుడు అయిన వీరేంద్రనాథుడు ప్రజారంజకంగా పరిపాలన సాగించాడు. సహోదరి ఐశ్వర్యను పొరుగు రాజ్యం యువరాజు అయిన సురేంద్రనాథుడికిచ్చి పెళ్లి చేశాడు. వారికొక మగ శిశువు కలిగాడు. వీరేంద్రనాథుడు తరచూ తీర్థయాత్రలకు వెళ్ళేవాడు. ఆ కారణంగా సురేంద్రనాథుడు, అతని తమ్ముడైన జితేంద్రనాథుడు మహిమాపురిలోనే ఉండేవారు. ఒకసారి వీరేంద్రనాథుడు తీర్థయాత్రలకు వెళ్లడం తెలిసి పాటలీపుర రాజు మహిమాపురి మీద దండెత్తి వచ్చాడు. యుద్ధంలో సురేంద్రనాథుడు మరణించాడు. సురేంద్రనాథుడి భార్య ఐశ్వర్యను, బిడ్డను, తమ్ముడు జితేంద్రనాథుణ్ణి శత్రువులు రాజ్యం నుంచి తరిమి కొట్టారు. తీర్థయాత్రల నుంచి తిరిగి వచ్చిన వీరేంద్రనాథుణ్ణి పట్టి బంధించారు. తన తోబుట్టువు దూరం కావటంతో రాజు తీరని విచారంతో కారాగారంలోనే మరణించాడు. జితేంద్రనాథుడు అన్న కుమారుణ్ణి ఐశ్వర్యను తీసుకుని ఎక్కడెక్కడో తిరిగి ఆఖరికి వీరగిరి రాజ్యానికి చేరుకున్నాడు.
అక్కడ కొంతకాలం ఒడిదుడుకులతో గడిచింది. జితేంద్రనాథుడు ఒక యువతిని పెళ్లాడాడు. అయితే హఠాత్తుగా ఆమె కూడా మరణించడంతో జీవితం మీద విరక్తి పుట్టి జితేంద్రనాథుడు ఇల్లు వదిలి దేశాటనకు బయలుదేరి ఆఖరికి ఒక అరణ్యంలో కుటీరం నిర్మించుకొని కాలం గడుపుతున్నాడు. అనాథగా వదిలి వచ్చిన వదినను మహిమాపురి సింహాసనానికి వారసుడైన ఆమె కుమారుణ్ణి చూడటానికైనా వెళ్ళలేదు. ఆ మాటలతో ముని రెండు కళ్ళ నిండా నీళ్లు తిరిగాయి. ఆమె కుమారుడి పేరేమిటో చెప్పలేదు అన్నది యువరాణి. మహేంద్రనాథుడు అన్నాడు ముని ఎంతో ఆనందంగా. మహేంద్రనాథుడు ముని తన పినతండ్రి జితేంద్రనాథుడని గ్రహించి ఆయనను ఆప్యాయంగా కౌగలించుకున్నాడు. నేను రాజధానికి వచ్చి రెండు కర్తవ్యాలను నెరవేర్చాలి. మహేంద్రనాథుడెవరో రాజుగారికి తెలియచేయాలి. మహేంద్రనాథుడి తల్లిగారికి చెప్పా పెట్టకుండా హఠాత్తుగా ఇల్లు వదిలిపెట్టినందుకు క్షమాపణలు చెప్పుకోవాలి. ఆ తర్వాత నేను ఇక్కడికి నిశ్చింతగా తిరిగి వచ్చి ఈ ప్రశాంత వాతావరణంలో కాలం వెళ్ళబుచ్చుతాను అన్నాడు ముని ప్రసన్నవదనంతో. మహేంద్రనాథుడు విద్యావతి ఏదో చెప్పబోయారు. అయినా ముని వారిస్తూ, మీరు ఆశ్రమవాసుల దుస్తులు ధరించండి, నేను మీ వెంట ఉన్నాను గనక మిమ్మల్ని ఎవరూ గుర్తుపట్టలేరు. ఇప్పుడు బయలుదేరదామంటే సూర్యాస్తమయ వేళకు రాజధాని నగరం చేరుకోగలం. అక్కడి నుంచి తిన్నగా రాజప్రాసాదం చేరుకుందాము అన్నాడు. ఇప్పుడే రాజప్రసాదం చేరుకున్నంత ఆనందంగా ఉంది మహాత్మా అంటూ యువరాణి ఆభరణాలన్నింటినీ క్షణంలో తీసివేసి కుటీరం లోపలికి వెళ్ళి బట్టలు మార్చుకొని మునికుమారిలాగా తిరిగి వచ్చింది. మహేంద్రనాథుడు కూడా మునికుమారుళ్లాగా తయారయ్యాడు. ముగ్గురు వీరగిరి రాజ్యం కేసి బయలుదేరారు. యువరాణి కనిపించకుండా పోయి రెండు వారాలు గడిచిపోయింది. ఇంకా ఆమె జాడ తెలియకపోయేసరికి రాజు ప్రస్తుత గ్రహస్థితి ఎలా ఉన్నదో తెలుసుకోవటానికి వాచస్పతాచార్యుల్ని పిలిపించాడు. వాచస్పతాచార్యులు వచ్చి రాజదంపతులకు నమస్కరించాడు. అప్పుడు అక్కడే ఉన్న సేనాధిపతి ఉగ్రసేనుడు జగత్పతాచార్యుడి విషయం ఏమైనా తెలిసిందా అని అడిగాడు. రాజు వీరసేనుడు జగత్పతి ఇతర జ్యోతిష్కులతో సంప్రదించిన విషయాలేమిటో తెలిసాయా ఆచార్య అని అడిగాడు. ఇప్పటి వరకు ఏ ఒక్క విషయమూ తెలియరాలేదు ప్రభు. నేను నా శిష్యుడు మంజునాథుణ్ణి వివరాలు సేకరించుకుని రమ్మని పంపాను. అతడు రేపో మాపో రాగలడని ఆశిస్తున్నాను. యువరాణి జాతక ప్రకారం ఆమెకు ఇప్పుడు శుభఘడియలు ఆసన్నమయ్యాయి. గ్రహబలం ప్రకారం ఆమె ఈ పాటికి రాజధాని నగరం చేరుకుని ఉండాలి. ఒంటరిగా కాకుండా ఆమె మరిద్దరితో పాటు వస్తూ ఉండాలి అన్నాడు వాచస్పతాచార్యులు.
మంచి మాట చెప్పారు ఆచార్య. నా బిడ్డ క్షేమంగా వచ్చి చేరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను అన్నది రాణి వజ్రేశ్వరీదేవి. ఉగ్రసేన, నగరం ప్రధాన వీధులన్నింటిలోనూ భటులను అప్రమత్తంగా ఉండమని ఆజ్ఞాపించు అన్నాడు రాజు సేనాధిపతితో. చిత్తం మహారాజా అని చెప్పి అతడు అక్కడి నుంచి భవనం వెలుపలికి నడవసాగాడు. అప్పుడొక భటుడు ఎదురుపడి సేనాధిపతికి నమస్కరించి, ప్రభు, రాజప్రాసాదం ముందు ఒక పల్లకీ వచ్చి ఆగింది. పల్లకి వెంట ముగ్గురు గుర్రాల మీద వచ్చారు. వారిలో ఒకడు రాజదర్శనం కావాలని కోరుతున్నాడు అని చెప్పాడు. అతని పేరేమిటో చెప్పాడా అని అడిగాడు సేనాధిపతి. లేదు ప్రభు, చూడటానికి ఏదో రాజవంశానికి చెందిన వ్యక్తిలాగా ఉన్నాడు అన్నాడు భటుడు. పల్లకీలో ఎవరున్నారో చూశావా అని అడిగాడు సేనాధిపతి. లేదు ప్రభు, తెర అడ్డుగా ఉన్నది అన్నాడు భటుడు. సరే వెళ్ళు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి సేనాధిపతి లోపలికి వెళ్ళి ఇంకా జ్యోతిషాచార్యులతో మాట్లాడుతున్న రాజదంపతులకు సంగతి చెప్పాడు. వెంటనే రాణి వజ్రేశ్వరీదేవి, ప్రభు, పల్లకీలో మన కుమార్తె ఉన్నదేమో, ఏ రాకుమారుడో ఆమెను రక్షించి తెచ్చి ఉండవచ్చు, రండి వెళ్ళి చూద్దాం అన్నది ఆతృతగా. వచ్చినది మన కుమార్తె విద్యావతి అయినట్లయితే ఆమె ఇంకా ఎందుకు పల్లకీలోనే ఉంటుంది? రాజభవనం ఆమెకు కొత్త కాదు కదా, ఈసరికి లోపలికి వచ్చి ఉంటుంది కదా అంటూ రాజు ఆసనం మీద నుంచి లేచాడు. ముగ్గురు సేనాధిపతి వెంట భవనం వెలుపలికి నడవసాగారు. వాళ్ళు భవనం సింహద్వారం చేరేసరికి పల్లకీ దించబడి ఉన్నది. గుర్రాల మీద వచ్చిన ముగ్గురిలో ఒక వ్యక్తి గుర్రం దిగి లోపలికి వస్తూ రాజుకు నమస్కరించాడు. రాజు నువ్వు అని అన్నంతలో అతను అడ్డుపడి, హిమగిరి రాజ్యాన్ని పాలించిన త్రిలోకపతి మనవుణ్ణి అన్నాడు. హిమగిరి రాజు ఉమాపతి కదా అన్నాడు రాజు అనుమానంగా. నిజమే రాజా, అతను త్రిలోకపతిని పదవీచ్యుతుణ్ణి చేసి ఆయన సింహాసనాన్ని ఆక్రమించుకున్నాడు. నేను త్రిలోకపతి తమ్ముడైన కైలాసపతి మనవుణ్ణి. ఉమాపతి హిమగిరి సింహాసనాన్ని ఆక్రమించిన తర్వాత మా తాత కైలాసపతి, తండ్రి గజపతి, నేను రాజ్యాన్ని వదిలిపెట్టవలసిన నిర్బంధం ఏర్పడింది. నా పేరు జగత్పతి అని వివరించాడు ఆ వ్యక్తి. జగత్పతి అన్న పేరు వినగానే రాజు వాచస్పతాచార్యులు విస్మయంతో ఒక్క క్షణం ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఉగ్రసేనుడు కుడి చెయ్యి నడుముకు వేలాడుతున్న వర మీదకు చేరి కత్తి పిడిని ఒడిసి పట్టుకున్నది. నేను మీకొక శుభవార్త తెచ్చాను ప్రభు. మీ కుమార్తె విద్యావతిని రక్షించి తీసుకువచ్చాను. ఆమె పల్లకీలో ఉన్నది అన్నాడు జగత్పతి పల్లకీ కేసి చూపుతూ. నా ముద్దుల కుమార్తె విద్యావతి పల్లకీలో ఉన్నదా అంటూ రాణి అటుకేసి ఒక అడుగు వేసింది.
మహారాజు ఆమెను చూపులతో వారిస్తూ, పల్లకీలో ఉన్నది విద్యావతి అయినట్లయితే ఆమె ఇంకా ఎందుకు దిగిరాలేదు? రాజప్రాసాదం ఆమెకు కొత్త కాదు కదా, ఆమె ఆరోగ్యం బాగానే ఉన్నది కదా అని అడిగాడు జగత్పతిని. ఆమె సురక్షితంగానే ఉన్నది ప్రభు, ఆమెను ఇప్పుడే వెలుపలికి రమ్మంటాను అంటూ జగత్పతి పల్లకీని సమీపించి తెరను పక్కకు తొలగించి, రా యువరాణి, మీ తల్లిదండ్రులు నీకోసం ఎదురు చూస్తున్నారు అన్నాడు. పల్లకీలో కూర్చొని ఉన్న మాలిని తనను ఎవరో యువరాణి అని సంబోధించడం విని ఉలిక్కిపడింది. యువరాణి, త్వరగా వెలుపలికిరా, నిన్ను చూడటానికి నీ తల్లిదండ్రులు తప్పించిపోతున్నారు అని హెచ్చరించి జగత్పతి రాజదంపతులు ఉన్న చోటికి నడిచాడు. తెర తొలగించుకొని వెలుపలికి వచ్చిన మాలిని బెదురుతూ దిక్కులు చూస్తూ అడుగులు వేయసాగింది. దూరం నుంచి చూడటానికి తమ కుమార్తెలాగే ఉన్న ఆ యువతి చూపులలో అంతటి బెదురు ఎందుకు వచ్చిందో రాజదంపతులకు అంతుబట్టలేదు. సేనాధిపతి ఒక్క ఊపులో ముందుకు దూకి జగత్పతి చేయి పట్టుకొని, ఆ యువతి యువరాణి విద్యావతి కాదు, నువ్వు పొరబడినట్లున్నావు అన్నాడు అధికారం ధ్వనించే కంఠస్వరంతో. ఆమె యువరాణి విద్యావతి, అందులో సందేహం లేదు అన్నాడు జగత్పతి. ఆ విషయం నీకెలా తెలుసు? యువరాణిని ఇంతకు ముందు ఎప్పుడైనా చూసావా అని అడిగాడు సేనాధిపతి. ఆ ప్రశ్నకు సూటిగా సమాధానం చెప్పకుండా, నేను ఆమెను దుండగుల నుంచి రక్షించి నా భవనానికి తీసుకుపోయి ఆమె మీద గ్రహాల దుష్ట ప్రభావం తొలగిపోయేంత వరకు ఆమెకు ఎలాంటి కొరత లేకుండా కాపాడి ఇక్కడికి తీసుకువచ్చాను అన్నాడు జగత్పతి. యువరాణి మీద గ్రహాల దుష్ట ప్రభావం పడిందని నీకెలా తెలిసింది అంటూ వాచస్పతాచార్యులు ముందుకు వచ్చి జగత్పతి మరొక చేతిని పట్టుకున్నాడు. ఈ విషయం నాకు జ్యోతిష పండితులు చెప్పారు అన్నాడు జగత్పతి. నువ్వు ఇన్ని రోజులు కనిపించకుండా పోవటానికి కారణం ఇదా? విశ్వాసఘాతకుడా, యువరాణి గ్రహస్థితిని తెలుసుకుని నువ్వే ఆమెను అపహరించుకొని పోయి ఎక్కడో దాచావు. ఆమెను తెచ్చి రాజుకు అప్పగించడానికి మంచి ముహూర్తం కోసం జ్యోతిష పండితులతో చర్చలు జరిపావన్నమాట. జగత్పతి, నీ నీచకృత్యానికి సిగ్గుపడుతున్నాను అంటూ వాచస్పతాచార్యులు అతని చేతిని వదిలిపెట్టాడు. వెంటనే జగత్పతి తన కంఠహారంలోని తాయెత్తును చేత్తో గట్టిగా పట్టుకున్నాడు. ఆ క్షణమే ఒక మెరుపు మెరిసి మరుక్షణంలో ఆ ప్రదేశాన్నంతటినీ దట్టమైన పొగ ఆవరించింది. అదే అదనుగా జగత్పతి సేనాధిపతి నుంచి రెండవ చేతిని కూడా విడిపించుకొని భవనం వెలుపలికి పరిగెత్తాడు.
వాడు సింహద్వారాన్ని సమీపించి గుర్రం మీదకి లంఘించబోతున్న సమయంలో అటుగా వచ్చిన మహేంద్రనాథుడు ఎవడో చేతిలో హారాన్ని పట్టుకొని పరిగెత్తుతున్నాడని భావించి వాడికి అడ్డు తగిలాడు. వాడి చేయి పట్టుకొని లాగి కిందకు పడదోసి మరొక చేత్తో వాడి తలకు పెట్టుకున్న కిరీటం వంటి తలపాగాను కింద పడేటట్లు కొట్టాడు. దాంతో జగత్పతి చేతిలోని హారం తాయెత్తుతో సహా మహేంద్రనాథుడి చేతిలోకి వచ్చింది. దానిని వడిసి పట్టుకొని మహేంద్రనాథుడు, నీ మాయలు ఇక సాగవు అన్నాడు. అంతలో రాజదంపతులతో సహా అక్కడికి వచ్చిన వాచస్పతాచార్యులు ఆ దుర్మార్గుణ్ణి పట్టి బంధించండి అని ఆజ్ఞాపించాడు. వెంటనే భటులు జగత్పతిని పట్టుకుని పెడరెక్కలు విరిచి బంధించాడు. అప్పుడు సేనాధిపతి మహేంద్రనాథుణ్ణి గుర్తించి, నువ్వు వచ్చావా? ఈ దుర్మార్గుణ్ణి పట్టుకోవటానికి సహాయపడింది నువ్వా? శభాష్! యువరాణి ఎక్కడున్నదో కనుక్కున్నావా అని అడిగాడు. ఇక్కడే ఉన్నాను మామయ్య అన్నది యువరాణి విద్యావతి. ఆ మధుర కంఠస్వరం వినిపించిన వైపుకు తిరిగిన సేనాధిపతి మునికుమారిలా ఉన్న విద్యావతిని చూసి నవ్వుతూ, ప్రభూ, విద్యావతి తిరిగి వచ్చింది అన్నాడు. వచ్చావా తల్లి, క్షేమంగా ఉన్నావు కదా అంటూ రాణి ఆనంద బాష్పాలతో యువరాణిని కౌగలించుకున్నది. విద్యావతి, ఏమిటీ వేషం అంటూ రాజు ఆమె తలను ఆప్యాయంగా నిమిరాడు. ఇంతలో మాలిని వచ్చి యువరాణికి నమస్కరించింది. పల్లకీలో వచ్చింది నువ్వన్నమాట అన్నది యువరాణి నవ్వుతూ. తర్వాత మహేంద్రనాథుడు రాజును సమీపించి నమస్కరించి, నేను తలపెట్టిన కార్యంలో విజయం సాధించాను మహాప్రభు. యువరాణిని వెతికి తెచ్చి మీకు అప్పగించినందుకు నాకెంతో ఆనందంగా ఉన్నది. ఆ కార్యం సులభం కావటానికి అదృష్టవశాత్తు మార్గమధ్యమంలో మా పినతండ్రి ఆశీస్సులు కూడా లభించాయి అంటూ పక్కనే మందహాసంతో నిలబడి ఉన్న మునిని చూపించాడు. రాజు ఆశ్చర్యంగా మునికేసి చూశాడు. వీరు మా పినతండ్రి మహిమాపురికి చెందిన జితేంద్రనాథుడు, సన్యాసం స్వీకరించారు అన్నాడు మహేంద్రనాథుడు. దేవి ఆలయ దర్శనానికి వచ్చినప్పుడు రాజు వీరేంద్రనాథుణ్ణి చూశాను. ఆయన శత్రువులకు పట్టుబడి మరణించాడని విన్నాను. మీరు అన్నాడు రాజు. మా అన్న సురేంద్రనాథుడు యుద్ధంలో మరణించాడు. అప్పుడు శిశువుగా ఉన్న మహేంద్రనాథుడు, అతని తల్లి, నేను మహిమాపురి రాజ్యాన్ని వదిలిపెట్టాము. కొన్నాళ్లకు నేను సన్యాసం స్వీకరించాను. యువరాణిని వెతకటానికి వచ్చిన మహేంద్రనాథుడు దైవవశాత్తు నాకు తటస్థపడ్డాడు. అతడే మహిమాపురి రాజ్య వారసుడని మీకు తెలియచేసి అతని తల్లికి క్షమాపణలు చెప్పుకొని వెళదామనే నేను వచ్చాను అన్నాడు ముని. మంచిది, ఆమె మా రక్షణలో సురక్షితంగా ఉన్నది, ఇప్పుడే పిలిపిస్తాను అన్నాడు సేనాధిపతి.
మీరు అనుమతించినట్లయితే నేనే స్వయంగా వెళ్ళి మా తల్లికి ఈ శుభవార్త అందచేస్తాను అన్నాడు మహేంద్రనాథుడు. రాజు సేనాధిపతితో, ఉగ్రసేన, మహేంద్రనాథుడికి కావలసిన రక్షణ ఏర్పాట్లు చేయించు. ఈ క్షణం నుంచి అతడు అతని తల్లి మన అతిథులు అన్నాడు. ప్రభు ఒక్క మాట అంటూ రాణి వజ్రేశ్వరీదేవి రాజును సమీపించి, సాహసవీరుడైన మహేంద్రనాథుడు చూడచక్కగా ఉన్నాడు, మన కుమార్తెకు తగిన వరుడని భావిస్తున్నాను అన్నది. ఆ మాటలకు అక్కడి వారందరూ ఆనందం చెందారు. మహేంద్రనాథుడు చిన్నగా నవ్వుతూ యువరాణి కేసు చూశాడు. ఆమె సిగ్గుతో తల వంచుకున్నది. మంచి కాలం వచ్చింది కదా, అంతా మంచే జరుగుతుంది రాణి అని రాజు మునికేసి తిరిగి, మహేంద్రనాథుడు అతని తల్లి ఇక్కడికి వచ్చేంతవరకు మీరు ఇక్కడే ఉండవచ్చు అని వాచస్పతాచార్యుల వైపు తిరిగి, ఇప్పుడు యువరాణికి గ్రహస్థితి ఎలా ఉన్నదో ఆమె జాతకాన్ని పరిశీలించి తెలియచేయండి. రండి, అందరం లోపలికి వెళ్ళి కూర్చొని మాట్లాడుకుందాం అంటూ రాజభవనం లోపలికి నడిచాడు. రాజుకు ఒకవైపున రాణి, యువరాణి, ఆమె వెంట పరిచారిక మాలిని, మరొక వైపున వాచస్పతాచార్యులు ముని నడిచారు. సేనాధిపతి ఉగ్రసేనుడు మహేంద్రనాథుడు భుజం తట్టి అభినందిస్తూ, నీతో పాటు నేను వస్తాను. నీ వంటి సాహస వీరుణ్ణి కన్నా ఆ తల్లి ధన్యురాలు. ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ తన రాజవంశం గురించి నీకు తెలియజేయని ఆ మహాసాధ్విని నేనే స్వయంగా వచ్చి సకల మర్యాదలతో రాజప్రాసాదానికి ఆహ్వానిస్తాను అంటూ భవనం వెలుపలికి వచ్చాడు. అక్కడ సిద్ధంగా ఉన్న రెండు గుర్రాలను అధిరోహించి ఇద్దరు అమితోత్సాహంతో మహేంద్రనాథుడి తల్లి నివాస స్థలానికి బయలుదేరారు. మాయాభవనం కథ సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మీరు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.